స్పిరులినాతో ప్రయోజనాలెన్నో. అరుదుగా కనిపించే స్పిరులినా నాచు మొక్క తయారీ మోపిదేవి మండలంలో రైతులకు కాసులు కురిపిస్తోంది. ఆర్గానిక్ పద్ధతిలో స్పిరులినాను తయారు చేసి ఆక్వా రైతులకు విక్రయిస్తున్నారు. కేజీ 750 రూపాయల చొప్పున రాష్ట్రంలోనే ఆక్వా ప్రముఖంగా ఉన్న భీమవరం, పాలకొల్లు, ఆకివీడు ప్రాంతాల రైతులు ఎక్కువగా కొనుగోలు చేస్తున్నారు. ప్రభుత్వం ప్రోత్సహించి దీనికి మార్కెటింగ్ కల్పిస్తే నిరుద్యోగ యువతకు ఉపాధి లభిస్తుందని పలువురు రైతులు పేర్కొంటున్నారు. ప్రభుత్వ ప్రోత్సాహం అవసరం. వెంకటాపురం గ్రామానికి చెందిన చిరువోలు వంశీ ప్రయోగాత్మకంగా ఆర్గానిక్ పద్ధతిలో స్పిరులినా నాచు మొక్క తయారు చేస్తున్నారు. సొంత వ్యవసాయ పొలంలో 15 సెంట్ల స్థలంలో 2 పాండ్లు ఏర్పాటు చేసి 2 లక్షల నీటి సామర్థ్యంతో స్పిరులినా తయారు చేస్తున్నారు. 15 రోజుల తర్వాత స్పిరులినా పక్వానికి వస్తుందని, ఒకసారి విత్తనం వేస్తే 10 ఏళ్ల వరకు తయారు చేయవచ్చు అన్నారు. రోజుకు 9 కిలోల నాచు తయారవుతుందని, దాన్ని పొడిగా చేసి ప్యాకింగ్ ద్వారా ఆక్వా రైతులకు కేజీ 750 చొప్పున విక్రయిస్తున్నట్లు చెప్పారు. ఆయా ప్రాంతాల్లో ఉన్న ఆక్వా ఫ్యాక్టరీలకు, రైతులకు ప్యాకెట్ల రూపంలో అందిస్తున్నాం. అధిక ప్రోటీన్లు కలిగి చేపలు, రొయ్యల పెరుగుదలకు ఇది దోహదపడుతుందని చెబుతున్నారు.